హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు కాకరకాయ ఉల్లిగడ్డ కారం అండి స్పెషలు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేనైతే ఒక అర కేజీకి ఎక్కువేనండి కాకరకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి వాటిని ఒక ఇంచు ఇంచున్నర సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. ఇంచు ఇంచున్నర ముక్కలు కట్ చేసుకొని అవి ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని అందులోనే కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అదంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెడితే వాటర్ వస్తుంది అందులో నుంచి. మనం సాల్ట్ పెరుగు వేసాం కదా, ఆ వే వేడికి సిమ్లోకి ముక్కలు మెత్తబడతాయి ఒక్క ఐదు నిమిషాలు. ఈలోపు కారానికి ఏమేమి కావాలో అవి రెడీ చేసుకుందాం. ఒక అర కేజీ కాకరకాయలకి ఒక మీడియం సైజువి నాలుగు ఉల్లిపాయలు పడుతున్నాయండి. ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని ఈ కూర మొత్తానికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం కారం ఎక్కువే పడుతుందండి దీనికి, ఎందుకంటే ఉల్లిపాయలు వేస్తున్నాం కదా. వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదండి, కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు అన్నవి అక్కడక్కడ తెలుస్తున్నట్టుగా ఇగో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎల్లుల్లిపాయలు మొత్తం ఒలుసుకొని వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేయాలండి, మెత్తగా చేయొద్దు ఎల్లుల్లిపాయలు, జస్ట్ స్మెల్ కోసం ఒకసారి తిప్పాలి. చూడండి కాకరకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు చల్లారనిచ్చి ఒక్కసారి జస్ట్ ఇలాగా పిండితే వాటర్ వస్తాయండి. గట్టిగా పిండొద్దు, పిండితే మెత్తగా అయిపోతాయి ముక్కలు. ఒక్కసారి కొంచెం ఇలా అని అందులో వాటర్ అంతా పిండేస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటిని పిండిన ముక్కల్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలండి, ఎందుకంటే కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేయాలి. కొంచెం ఎక్కువగానే తీసుకొని ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు మొత్తం ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తే ముక్క గట్టి పడుతుందండి, మనం తింటున్నప్పుడు కూడా మెత్త మెత్తగా అనిపించకుండా ఉంటుంది. ఇలా ఫ్రై చేస్తే కారంలో వేసిన తర్వాత కూడా మనం మంచిగా ముక్క పలంగా ఉంటుంది. అలాగే ఇలా ఫ్రై చేసుకుని తీసుకొని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే చేదు ఉండదండి అస్సలు కాకరకాయ. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, పిల్లలు కూడా తింటారు చక్కగా. చేదు ఉండదు అస్సలు. ఇలా చేస్తే ఉల్లిగడ్డ కారం వేసుకొని చేసుకుంటే అస్సలు చేదు ఉండదు. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ముక్కలు మొత్తం తీసుకొని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కారం, ఉల్లిగడ్డ కారం ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలండి, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేలాగా. ఇందులోనే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకొని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడే వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ఉల్లి ఉల్లిగడ్డ కారం కలర్ కూడా మారింది, బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఈ ముక్కలకు పట్టేలాగా కారం అంతా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. మగ్గితే కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, మగ్గిపోయింది బాగా. కాకరకాయ ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయిందండి. ఓకేనండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, bye అండి.